నమస్తే, welcome to SV news. Suryapet జిల్లా కోదాడ దేశ ప్రజలందరికీ రాజ్యాధికార హక్కు కల్పించిన దేవుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని కోదాడ MLA పద్మావతి ఉత్తమ్ అన్నారు. కోదాడ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదురుగా దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో ఆమె అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి సభా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కులాలు, మతాలు, వర్గాలకు అతీతంగా రాజ్యాంగ ఫలాలు దేశ ప్రజలందరికీ అందేలా రాజ్యాంగం రచించిన మహానేత అంబేద్కర్ అన్నారు. ఆయన రాసిన రాజ్యాంగం ఆధారంగానే పరిపాలన జరిగిందని, ఇటీవల అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ కేంద్రంలో పరిపాలన కొనసాగుతుందని తమ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ నాయకత్వంలో ఎదుర్కొంటామన్నారు. అంబేద్కర్ అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తూ మంచి రాజ్యాంగం రాశారని, ఆ రాజ్యాంగాన్ని పాటిస్తే ఆయనకు ఘనమైన నివాళులు అందుతాయని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు దామోదర్ రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క ఎస్సీ వర్గీకరణ బిల్లు, బీసీ కుల గణనలకు కృషి చేశారని సేవలకు కృతజ్ఞతలు తెలిపారు.
మరి అసెంబ్లీలో మన చట్టం
మన జిల్లా మార్కెట్ చైర్మన్ తిరుపతమ్మ గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాం.
అన్నా చూడు యాదగిరి అన్న పాండు.
మరి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆర్టికల్ 3 ప్రకారం చేసిన రాజ్యాంగంలో భాగంగా
మీరు ఆర్థికంగా ఎవరిని అడగకుండా మీరు బలపడేటట్టు అవన్నీ ఉన్నాయి. నేను ఇంకో రోజు వచ్చి మాట్లాడతాను. ఈరోజు నేను గుండ్లపల్లి వరకు పోవాలి, ప్రతి మండలంలో పోయి ఈ వేడుకల్లో పాల్గొన్నా. కానీ
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పుణ్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే మరి ABCD వర్గీకరణ 30 సంవత్సరాల నుంచి మరి ఉద్యమ స్ఫూర్తితో మరి కృష్ణమాదిగ గారి నేతృత్వంలో మనం ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి మరి వారు నిండు నిండు అసెంబ్లీ సమావేశంలో మరి మాదిగలకి నేను అండగుంటా అని చెప్పేసి వాగ్దానం ఇచ్చిన ముఖ్యమంత్రి గారు వెంటనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి సబ్ కమిటీ వేసుకొని అది వెంటనే మరి చట్టం కూడా.
30,000 ఫీట్లు పైన ఎగరేస్తుంటే కింద ముస్లిం ఉన్నాడా, మాదిగా ఉన్నాడా, రెడ్డి ఉన్నాడా, మాలా ఉన్నారా, ఇంకెవరో ఉన్నారా అని చూడలేదు. ఈ దేశంలో ఎవరున్నా సరే వాళ్ళని కాపాడాలని వాళ్ళ ప్రాణాలు సైతం అడ్డుగా పెట్టి ఆ ఆలోచన నుంచి మేము వస్తాం ఇక్కడ. నిజంగా కూడా ఎవరన్నా నేనున్న దగ్గర మాత్రము నా ఆఫీస్లో కానీ నా నియోజకవర్గంలో నా ముందు కులం అంటే మాత్రం నేను ఓడ్చుకోను.
సరే, అవకాశాలలో మన తెలంగాణ కాంగ్రెస్ ఇచ్చింది, మనము ఇవన్నీ ఇప్పుడు ఫస్ట్ టైం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చింది. అవకాశాలలో అందరికీ సమాన హక్కు కావాలని ఆలోచనతో ఎస్ ఈ బిల్స్ అన్ని పెట్టుకుందాం. మొన్నటికి మొన్న మీరందరు అసెంబ్లీలో చూసిండ్రు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారికి ముఖ్యమంత్రి గారు ఎందుకో అదృష్టం కల్పించిండ్రు. ఈ సబ్ కమిటీ మన బీసీ కులగణనకు కూడా ప్లస్ ఇది మన ఎస్సీ వర్గీకరణకు కూడా, రెండింటికి కూడా మన సారు దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడంటే నిజంగా నాకు ఎంతో సంతోషంగా ఉంది. చాలా గొప్ప నిర్ణయాలు మా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. దానివల్ల పార్టీలకు అతీతంగా అందరు కూడా చాలా బాగా దీన్ని ఈ రెండింటిని అంశాలని వాళ్ళు మొత్తము తెలంగాణ రాష్ట్రం అంతా కూడా పెద్దలు పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేశారు. మరి అందులో భాగంగా మన సార్ ఉన్నారంటే కూడా నాకు కానీ సార్ కానీ చాలా గర్వకారణంగా మేము ఫీల్ అవుతున్నాం. దాంతోపాటు మరి ఈసారి సార్కి రెండు మంత్రివర్గంలో రెండు శాఖలు, ఒకటి ఇరిగేషను మనందరికీ పనికొచ్చేది, ఒకటి పౌర శాఖలు. ఇది మన సన్న బియ్యం ప్రోగ్రాం కూడా నిన్న ఉగాది నాడు మనం మొదలు పెట్టుకున్నాం. అది కూడా చాలా చాలా అదృష్టంగా ఉంటేనే మాకు అవకాశం వచ్చింది. యావత్ రాష్ట్రానికి ఇప్పుడే సోదరు చెప్పిండు, ఉద్యోగాలు లేకున్నా అమ్మ ఆ బియ్యంతో అట్లీస్ట్ కడుపు నిండా ఈ రోజు ప్రతి కుటుంబంలో తిని ఉంటున్నారు అనే ఆ ఒక్క పని కోసం ఎంతో సంతృప్తి కల్పిస్తుంది. కాబట్టి నిజంగా మరొకసారి మా రాష్ట్ర మా పార్టీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మరి దామోదర్ రాజనరసింహ గారిని, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, మరి మనకు వచ్చిన మన బీసీ నాయకుడు పొన్నం ప్రభాకర్ గాని, మన సీతక్క గారు ఆ కమిటీలో శ్రీధర్ బాబు గారు, మరి మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ తుమ్మల నాగేశ్వరరావు గారు, వీళ్ళందరికీ కూడా నా నియోజకవర్గ ప్రజల తరఫున నేను వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జయంతి వేడుకల సందర్భంగా నన్ను మీరందరు కలిసి మన ఇది అందరు పొలిటికల్ పార్టీ కలిసి చేసిన ప్రోగ్రాంకి మీరందరు నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున ప్రతి పొలిటికల్ పార్టీ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన మొదటిసారిగా ఇందరు మంది మహిళలు తరలి వచ్చిన మీ అందరికీ, వివిధ హోదాల్లో వచ్చిన నాయకులకు, నా అన్నలకు, తమ్ముళ్ళకి అందరికీ కూడా నమస్కారం. ఎప్పుడే కానీ అంబేద్కర్ గారు అంటే నాకు ఒకటే గుర్తొస్తుంది. ఒకటేమో మన రాజ్యాంగాన్ని వారు రచించిన దేవతగా, దేవుడిగా మనం ఈ భూమిలో, ఈ భారతదేశంలో ఉన్నామంటే పొలిటికల్ మనకు హక్కు కల్పించినాడు మన రాజ్యాంగబద్ధంగా అంటే వారే మొదటి వ్యక్తి మనందరికీ. ఇది కులాలకు అతీతంగా, రాష్ట్రాలకు అతీతంగా, మన మాతృభాష అతీతంగా మీరు భారతదేశంలో ఒక పౌరుడు అని పుట్టినప్పుడే వారు మనకు దేవుడు. ఆ నిమిషం నుంచే మనకు దేవుడు. వారు చెప్పిన ఆశయాలతోనే, వాళ్ళు రాసిన రాజ్యాంగబద్ధంగానే చాలా మటుకు ఇన్నేళ్ళు ఎవరు వచ్చినా సరే, ఏ పార్టీ వచ్చినా సరే గవర్నమెంట్లో వారు రాసిన రాజ్యాంగం పట్లనే నడిపినారు. కానీ ఈ మధ్యన సొంత ఆలోచనలో కొన్ని పార్టీలు అవి ఉల్లంఘిస్తున్నాయి, పార్టీలకు అతీతంగా. ఎలక్షన్ల విషయంగా కానీ మన నిన్న మొన్న సమావేశాలు జరిగినాయి, అటు శాసనసభ అటు లోక్సభ, అన్నిట్లో కొంత తేడాలు కనిపిస్తున్నాయి రాను రాను. మరి ఇది ఉండొద్దు అని కాంగ్రెస్ పార్టీ, అందుకే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు గత 5-6 ఏండ్ల నుంచి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ పొలిటికల్ పార్టీలు అంబేద్కర్ గారిని కూడా అవమానించేటట్టు వాళ్ళ ప్రవర్తన ఉంది కాబట్టి బార్ బార్ ప్రతిసారి మన రాజ్యాంగం బుక్కు పట్టుకొని అందరికీ గుర్తు చేయడంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు మన రాహుల్ గాంధీ గారు గుర్తు ఉన్నాడని కూడా మీ అందరికోసారి తెలియజేస్తున్నాను. నేను కూడా నా చదువు కానీ, మా అమ్మ నాన్న ఎక్కడైతే నన్ను చదివిపించారో వాళ్ళు నన్ను పెద్ద చేసి వాళ్ళ ఆలోచన కానీ, నేనున్న సమాజం నుంచి వచ్చిన దాన్ని కానీ, లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 15 ఏండ్లకే దేశ సేవ కోసము ఒక సైనికునిగా దేశానికే నా ప్రాణం అర్పిస్తా, నా జీవితం అర్పిస్తా అని అంత చిన్న ఏజ్ లో ఒక సైనికునిగా పనిచేసి ఇక్కడికి వస్తే ఇప్పుడు బాబు గారు అంటున్నాడు, అమ్మ ఈ కులం ఆ కులం, నేనన్నా నా ముందర కులాలు మాట్లాడు, నేనన్నా నమ్మ. అంబేద్కర్ గారు ఫస్ట్ చెప్తారేంది, అసలు కులాలే ఉండొద్దు అంటారు, కేవలం పౌరులం మనం, ఈ రాజ్యాంగంలో ఏముంటే దానికి తల వంచి మనం బతకాలి అంతే. చాలా మంచి రాజ్యాంగం వారు రాసి పెట్టిపోయినారు మహానుభావుడు, అది మనం పాటిస్తే చాలు, కులాలు రిజర్వేషన్లు అన్ని సదురుకపోతాయి. కానీ సమాజంలో ఎందుకో ప్రతి కులంకి అదొక ఆఫ్ లైట్ అంతా వచ్చింది కాబట్టి సరే అందరి ఆలోచనలు మనము మర్యాదించాలి కాబట్టి అది కూడా తరచుగా మనం మాట్లాడుకుంటాం.